Hi friends, mister Bachchan movie గురించి డీటెయిల్గా చెప్తున్నాను వినండి ఫ్రెండ్స్. నేను స్టార్టింగ్ నుంచే చెప్తున్నా, ఈ ఫుల్ వీడియో చూస్తే మీరు movie విన్నట్టు చూసినట్టే ఉంటుంది. మన రవితేజ పోలీస్ క్యారెక్టర్ అనమాట. మన రవితేజకి భార్య ఉంటుంది. లవర్గా చూపించి తర్వాత పెళ్లి చేసుకుంటారనమాట. క్యారెక్టర్ ఫుల్ జెన్యున్ పర్సన్, ఎవరు లంచం ఇచ్చినా పుచ్చుకోడు. అసలు అవినీతి అనేదే మనోడికి చిరాకు అనమాట. మనోడు ట్రాన్స్ఫర్ అయి ఒక ఊ ఒక సిటీకి వెళ్తాడు. అక్కడ చాలామంది ధనవంతులు ఉంటారు. సిటీకి దూరంగా ఒక ఊరుంటుంది. అక్కడ జగపతి బాబు ఉంటాడు. జగపతి బాబు ఒక పవర్ఫుల్ క్యారెక్టర్. అతని కింద యాభై మంది ఎమ్మెల్యేలు ఉంటారు. అతను కూడా మూడుసార్లు ఎమ్మెల్యే అయి ఉంటాడు. రాజ్యసభకు కూడా వెళ్ళి వస్తాడు. అందుకే బాగా పలుకుబడి ఉంటుంది అన్నమాట. మన రవితేజ కూడా అక్కడకు పిలుస్తారు. వాళ్ళిద్దరు అక్కడ కలుస్తారు. మన రవితేజ జోబులో ఎవరో ఒక స్లిప్ పెడతారు. ఆ పేపర్లో జగపతి బాబు మీద రైడ్ చేయమని ఉంటుంది. వాళ్ళ ఇంటిలో ఒక వందల కోట్లు దొరుకుతాయి, లెక్కలేనంత బంగారం దొరుకుతుంది. తనను చాలా ఇల్లీగల్ వ్యాపారాలు చేస్తాడు అని వాటి ఇన్ఫర్మేషన్ మొత్తం అందులో ఉంటుంది. కానీ జగపతి బాబు బాగా పలుకుబడి ఉన్న వ్యక్తి, అతన్ని పట్టుకోవడం అంత సాధ్యం కాదు. అప్పుడు జ రవితేజ ఏం చేస్తాడంటే అతనికి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టో కాదో అని చెక్ చేస్తాడు. అప్పుడు రవితేజ అప్పుడు రవితేజని కొంతమంది గమనిస్తుంటారు. మొత్తం కనుక్కున్న తర్వాత మొత్తం కరెక్ట్ అని తెలుస్తుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే రవితేజ డైరెక్టర్గా జగపతి బాబు ఇంటికి రైడ్ చేయాలని అనుకుంటాడు. అప్పుడు ఏం చేస్తాడంటే వాళ్ళ పెద్ద పోలీస్ దగ్గర పర్మిషన్ తెచ్చుకుంటాడు. యాభై మంది పోలీసుని తీసుకుని జగపతి బాబు ఇంటికి రైడ్కి వెళ్తాడు. అది పెద్ద బంగ్లా, మొత్తం వెతుకుతారు, ఎక్కడ ఏమీ కనిపించదు. ఇంకా ఒక పూజ గది మాత్రమే మిగిలి ఉంటుంది. అందులోకి వెళ్ళి రవితేజ చూస్తాడు. అక్కడ కూడా ఏమీ కనిపించదు. అసలు విషయం ఏమిటంటే రవితేజ జోబులో పర్సులో ఎవరో ఒక కాగితం పెడతారు. మొత్తం ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. అక్కడ పెద్ద పెద్ద స్తంభాల్లో బంగారు వజ్రాలు ఉంటాయి అని బయట పెడతారు. రవితేజ ఇంకా జగపతి బాబు రవితేజ మీద రెచ్చిపోతాడు. రవితేజ పర్సులో ఎవరో కాగితంలో మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అక్కడ పెద్ద పెద్ద స్తంభాల్లో వజ్రాలు ఉంటాయని ఆ కాగితంలో మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. రవితేజ ఆ స్తంభాలను పోలీసులతో చెప్తాడు బద్దలు కొట్టమని. జగపతి బాబు అంతలో రెచ్చిపోతాడు. నువ్వు నా ఇంటికి వచ్చి సింహాన్ని బోనులో పెట్టి నువ్వు చూస్తున్నావు అంటాడు. నన్ను ఒకసారి బయట బయటకు వదులు, నేనంటే ఏంటో చూపిస్తా అంటాడు. సరే నిన్ను బయటకు పంపిస్తానని పంపిస్తాను, నువ్వు తలుచుకుంటే ఈ రైడ్ని ఆపించని రవితేజ జగపతి బాబుని చెప్తాడు. డైరెక్టర్గా జగపతి బాబు సీఎం దగ్గరకు వెళ్తాడు. నేనేం చేయలేనని సీఎం చెప్తాడు. ఇన్కమ్ ట్యాక్స్ నా పరిధిలోకి రాలేదని, కేంద్ర పరిధిలోకి వస్తుందని చెప్తాడు. ఆఖరికి ఫైనల్ మినిస్టర్ని కలుస్తాడు. ఆయన రవితేజ మీద ప్రెజర్ పెడతారు. ఫైనల్ మినిస్టర్ మాట కూడా వినడు రవితేజ. తర్వాత ఏం జరుగుతుందంటే జగపతి బాబు డైరెక్టర్గా పిఎంని కలుస్తాడు. ఆయన ఏం చెప్ ఆయన ఏం చెప్తాడంటే ఇదంతా ఆపేయని చెప్తాడు. సరేనండి ఆపేస్తానని రవితేజ చెప్తాడు. మీరు ఒక లెటర్ రాసివ్వండి, మొత్తం ఆపేస్తానని చెప్తాడు. ఆయన అలా చెయ్యడు. ఎందుకంటే పిఎం అలా చేస్తే మీడియాకు తెలుస్తుంది కాబట్టి. ఈ ఆఫీసర్ ఎవరో తెలుసుకోండి అని పిఎం రవితేజ మీదకి రౌడీలను పంపిస్తాడు. రవితేజ అందులో ఉన్న సంపద మొత్తం వెతికి బయటకు పంపిస్తాడు. యాభై మంది పోలీసులు మొత్తం బయటకు వచ్చేస్తాడు. రవితేజ మాత్రం అందులో ఇరుక్కుపోతాడు, ఒక గదిలో ఇరుక్కుపోతాడు రవితేజ. అంతలో ఇండియన్ ఆర్మీ వచ్చి వాళ్ళందరినీ చెల్లాచెదురు చేసి రవితేజని రక్షిస్తారు. ఇంతకీ ఇండియన్ ఆర్మీని పంపించింది ఫైనల్ మినిస్టర్. దేశానికి ఇలాంటి ఆఫీసర్ ఉండాలని రవితేజని మెచ్చుకుంటారు. ఆ విధంగా సినిమా ఎండ్ అవుతుంది. ఇంకా చివరిలో జగపతి బాబు ఇదంతా ఇన్ఫర్మేషన్ నీకు ఎవరు చెప్పారని రవితేజని అడిగితే రవితేజ అప్పటికీ చెప్పడు జగపతి బాబుకి. అసలు విషయం ఏమిటంటే జగ జగపతి బాబు చిన్న కోడలు ఇదంతా చెప్తుంది. ఇన్ఫర్మేషన్ మొత్తం కాగితంలో రాసిందంతా వాళ్ళ చిన్న కోడలు. ఎందుకు చెప్తుందో తెలియాలంటే మీరు థియేటర్కి వెళ్ళి మిస్టర్ బచ్చన్ మూవీని చూడాల్సిందే. ఆగస్ట్ పదిహేను వరకు వెయిట్ చేయండి.